ఇప్పుడు వాస్తవంగా అయితే ప్రభుత్వం వచ్చి 6 నెలల సమయమే అయింది. ఈ 6 నెలల సమయంలో ఆయన ఒక పక్క రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి వెళ్ళిపోయినా కానీ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఇచ్చిన హామీలు ఒక్కొక్కటి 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 ఆయన చేసుకుంటూ వస్తున్నారు. ఈ పొద్దు కూటమి ప్రభుత్వం ఒక పక్క తెలుగుదేశము, జనసేన, బీజేపీ మూడు కూటమి ప్రభుత్వంలో రాష్ట్రంలో కేంద్రం కానీ అడిగిన వెంటనే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన అమరావతి కానీ పోలవరం కానీ సంబంధించిన నిధులు వెంటనే ఇస్తున్నారు. ఈరోజు రాష్ట్రానికి సంబంధించిన పెద్ద పెద్ద పారిశ్రామిక మన ఇండస్ట్రీస్ కానీ వస్తున్నాయి. నిన్న వాళ్ళు ధర్నా చేయడం చూస్తూ ఉంటే వచ్చి 6 నెలలు కాలేదు, కార్యకర్తల్లో ఒక నమ్మకాన్ని నింపడానికి జమిలి ఎన్నికలు వస్తున్నాయి, మీరు రెడీగా ఉండండి అంటే కార్యకర్తలు పక్కన పోరు, ఇక్కడే ఉంటారనే ఉద్దేశంతో రేట్లు అసలు కరెంట్ ఛార్జీలు పెంచలేకని మీరు తగ్గిస్తున్నారు, తగ్గిస్తామనే భ్రమలో ప్రజల్లో ఒక ఇదే కల్పించడానికి చేస్తున్నారు తప్ప గతంలో ఇదే కరెంటు ఛార్జీలు గుజరాత్లో రూపాయి 99 పైసలకి ఇచ్చారంటే ఆయన ఆదాని గారికి 2 రూపాయలు 49 రూపాయలకి అమ్మింది. ఆయన పుణ్యమే. ఇప్పుడు 25 సంవత్సరాలు చేసిన పుణ్యమే ఇప్పుడు చేస్తున్నాం. వచ్చినప్పటి నుంచి ఇన్ని కష్టాలున్నాయి, ఇన్ని నష్టాలున్నాయి కానీ ప్రభుత్వాన్ని ఒక ప్రణాళికంగా ఎటువంటి ఆదాయం సమకూర్చుకోవాలా, ఒక పక్క పథకాలు కానీ, ఒక పక్క డెవలప్మెంట్ కానీ, ఒక పక్క ఇండస్ట్రీస్ కానీ అన్ని విధాలా చూసుకొని ఒక ప్రణాళికబద్ధంగా పోతా ఉంటే ఆలోచన లేని విధంగా ధర్నాలు చేస్తూ ప్రజలు బొమ్మ పెట్టిస్తారు తప్ప వేరే ఆలోచన లేదని తెలియజేస్తున్నాం మేము.
నిన్నటి దినమున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మరి వాళ్ళ నాయకుడు ఆదేశాల మేరకు మరి రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారు కరెంటు ఛార్జీలు పెంచారు, పెంచుతున్నాడని చెప్పి ప్రజలను మోసం చేయడానికి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇదవుతున్నారు. మరి ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారు. మరి గత 6 నెలల నుంచి కూడా కరెంటు ఛార్జీలు ఒక్క రూపాయి కూడా అదనంగా పెంచలేదు. మరి ప్రజలను ఎందుకు మొప్పి పెడుతున్నారనేది ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి మీరు అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రంలో దాదాపు 12 లక్షల కోట్లు అప్పు చేసి పెట్టిపోయారు. అయినా కూడా ఆయన నిరంతరం కష్టపడుతూ ప్రజల కోసమే పనిచేస్తూ మరి ఇచ్చిన మాట నిలబెట్టుకునే దానికోసము అన్ని విధాలా కృషి చేస్తున్న నాయకుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. మరి అది ఉద్దేశం, మరి అది మంచి పని చేస్తుండేటప్పుడు ఇది కాకోకుండా అనవసరంగా ఊరికే కరెంటు ఛార్జీలు పెంచినారని చెప్పి ఈరోజు ప్రజల్లోకి వాళ్ళ ఉనికిని కాపాడుకునే దానికోసమే ఈరోజు తప్పుడు సంకేతాలు ప్రజల్లోకి వెళ్ళాలని చెప్పి ఈ వైఎస్ఆర్ పార్టీ నాయకులు చేయడం చాలా సిగ్గుచేటని చెప్పి ఈ ప్రెస్ నేను తెలియజేసుకుంటున్నాను. అయ్యా, వైఎస్ఆర్ పార్టీ నాయకులు చంద్రబాబు నాయుడు సార్ ఏ మాట అయితే ఇచ్చాడో తూచా తప్పకోకుండా ఇచ్చిన మాట ఖచ్చితంగా నిలబెట్టుకుంటాడు. కానీ ఇప్పుడు అధికారంలోకి వచ్చి 6 నెలలే అయింది. మీరు ఒక సంవత్సరం కూడా టైం ఇవ్వకుండా మీరు ఇప్పుడే అది తగ్గలేదు ఇది తగ్గలేదు అంటున్నారు. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నిసార్లు మీరు 8 సార్లు కరెంటు పెంచిన చరిత్ర మీది కాదా అని చెప్పి ఈ సభాముఖంగా ఆయన ప్రశ్నిస్తున్నాం. 8 సార్లు మీరు కరెంటు పెంచారు, మరి పెంచింది కూడా తగ్గిస్తానని చెప్పి ఆయన నిరంతరం కూడా కష్టపడుతూ మరి అన్ని విధాలుగా ప్రజలను ఆదుకోవాలని మంచి సంకల్పంతోనే ముందుకు పోతున్నాడు. మరి అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా మరి.
వైఎస్ఆర్సిపి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు వాళ్ళ నాయకులు నిన్నటి రోజున ధర్నా కార్యక్రమము ఎలక్ట్రిసిటీపై చేయడం జరిగింది. విద్యుత్ ఛార్జీలు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో తగ్గిస్తామని చెప్పారు, ఇంకా ఇంతవరకు తగ్గించలేదు, పెంచుతున్నారని చెప్పి ప్రచారం చేయడం జరుగుతుంది వైఎస్ఆర్సీపీ నాయకులు. అలాగే నిన్నటి రోజున వినతి పత్రం కూడా ఎలక్ట్రిసిటీ డి గారికి పోయి ఇవ్వడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలన్నీ ఒక్కొక్కటి నెరవేరుస్తున్నారు. రాష్ట్రంలో మన తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజలకి ఒక్కొక్కటి తూతా తప్పకుండా నెరవేరుస్తున్నారు. ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో ఈరోజు నిన్న రోజున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో ఈ ధర్నా కార్యక్రమం శ్రీకారం చుట్టడం జరిగింది. ఈరోజు వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ ఉనికిని కాపాడుకోవడానికి వాళ్ళ ఇన్ఛార్జీలు అయితేనేమి, కౌన్సిలర్స్ అయితేనేమి, ఏమో మళ్ళా తెలుగుదేశం పార్టీలోకి అంతా వెళ్ళిపోతారేమో, ఏదో ఒక కార్యక్రమం చేయాలా, ప్రజల్లోకి వెళ్ళండి అని జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ నాయకులకి సూచించడం జరుగుతుంది. అలాగే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు రాష్ట్ర పరిస్థితి, ఆర్థిక లావాదేవీలు గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ఇబ్బందుల పాల్లో చేయడం జరిగింది. ఈరోజు దాన్ని గాడిలోకి తీసుకురావాలంటే కొంత టైము వ్యవధి ఉంది కాబట్టి ఇప్పుడు రాష్ట్రము ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావడానికి ఇప్పటికి 6 నెలలు 7 నెలలు స్టార్ట్ అయింది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ఖచ్చితంగా నెరవేరుస్తారు. రాష్ట్రంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేస్తేనే 1000 రూపాయలు పింఛను ఇవ్వడం జరిగింది. అలాగే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు పింఛను 1000 రూపాయలు పెంచుతానని చెప్పి 5 సంవత్సరాలు 250 రూపాయలు పింఛను ఇవ్వడం జరిగింది. అలా నువ్వు మాట తప్పుతావేమో కానీ చంద్రబాబు నాయుడు గారు మాత్రము ఇచ్చిన హామీలన్నీ తూచా తప్పకుండా నెరవేరుస్తారు. అంతేగాని మీరేదో మీ ఉనికిని కాపాడడానికి, మీ పార్టీని కాపాడుకోవడానికి, మీ నాయకులు ఏమో జారిపోతారని చేయడానికి నువ్వు ఈ కార్యక్రమాలు చేస్తున్నావు కానీ ఇది తప్పు. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ఖచ్చితంగా నెరవేర్చుకుంటారు. ఇక్కడ అధికార పార్టీ నాయకులకు కూడా మేము హెచ్చరిస్తున్నాం, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలన్నీ ఖచ్చితంగా నెరవేరుస్తారని తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మేము ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరుగుతుంది. అందరికీ నమస్కారం. ప్రస్తుతం
విద్యుత్ గురించి ఏం చెప్పాలి?